అందరికీ నమస్కారం అండి. నేను మీ doctor Vijay, interventional cardiologist, GIMS hospitals. Sir, నా cholesterol లెవెల్స్ ఎక్కువగా ఉన్నాయి, అయితే మటన్ మానేయండి. మీరు ఇదే అపోహలో ఉన్నారా? అయితే మీరు ఈ కథ వినాల్సిందే. ఒక స్టూడెంట్ ఉన్నాడు, రోజు చదువుకుంటున్నాడు, 15 రోజులకు ఒకసారి సినిమాకి వెళ్తున్నాడు. అయితే అతనికి మార్కులు తక్కువ వచ్చాయి.
టైంకి తినడం, అరిగేదాకా తిరగటం.
తినేది ఎంత, చదివేది ఎంత.
పైకొచ్చే లక్షణం ఒకట్లేదు. రాత్రి 2ంటికి పడుకోవడం, పొద్దున్నే 10ంటికి లేవడం.
ఇప్పుడు మీరే చెప్పండి, తను రోజు చదివే పద్ధతి మీద దృష్టి పెట్టడం కరెక్టా? 15 రోజులకు ఒకసారి వెళ్ళే సినిమా మానేయటం కరెక్టా? మీ cholesterol ప్రాబ్లంకి కూడా ఇదే వర్తిస్తుంది. మీరు దృష్టి పెట్టాల్సింది రోజు మీరు తీసుకుంటున్న Rice, మైదా, గోధుమల తాలూకా మోతాదు పైన, 15 రోజులకు ఒకసారి తినే మటన్ పైన కాదు. ఇది గుర్తుపెట్టుకోండి. మీ cholesterol ప్రాబ్లం మీరు తీసుకుంటున్న ఫ్యాట్ వల్ల కాదు, మీరు రోజు తీసుకునే కార్బోహైడ్రేట్ వల్ల.
అయితే మటన్ మానక్కర్లేదు.
ఒక 6 కిలోలు శుభ్రంగా కైమా కొట్టి, కార్జం కూడా బాగుందిరా, అది కూడా వేసి పంపించు.
ఎక్కడికి వెళ్తున్నాడు? ఇంక రోజు అదే తింటాడా?
ఎవరు సార్ తినేది రోజుని? కేజీ 1000 రూపాయలు.
మీ హెల్దీ హార్ట్ కోసం మీ డాక్టర్ విజయ్.